తాజాగా సిఆర్డీఏ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకో చాలా అసహనంగానూ కనిపించారు. అక్కడ మాట్లాడిన ప్రసంగం కూడా కాసింత ఫ్రస్ట్రేటెడ్గానే కనిపించింది. ఇప్పటికీ సేకరించిన భూములు కాకుండా మరో నలభై వేల ఎక్స్ట్రాగా భూములు, నలభై నాలుగు వేల ఎకరాల భూములు కావాలంటున్నారు. ఇవ్వడానికి రెండో విడత భూములు ఇవ్వడానికి అక్కడ రైతులు ఎవరు సిద్ధంగా లేరు. దాని మీద ఉద్యమాలకు వాళ్ళు సిద్ధపడేకి కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు. అండ్ మొదటి విడత భూములు ఇచ్చినటువంటి వ్యక్తులు ఈ పదకొండేళ్ళైనా మాకు ఏం ప్రయోజనం కలగడం లేదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలైనా కనుక ఏం ప్రయోజనం లేదు, ఒక్క అడుగు కూడా ముందుకు పడడం లేదని వాళ్ళు ప్రభుత్వానికి పది రోజులు డెడ్ లైన్ ఇచ్చారు. వాళ్ళు అసహనంగానే ఉన్నారు. బహుశా ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారిలో అసహనానికి, అసంతృప్తికి కారణమయ్యాయేమో కానీ తన మాటలు కూడా తను అనడం, పరిపాలనా కేంద్ర బిందువైన అమరావతి సిటీ ఇక్కడితో ఆగిపోతే కుదరదు, చిన్నగా మున్సిపాలిటీ అయిపోతుంది, దీని విలువ పెరగాలంటే నిరంతరం సపోర్టింగ్ కావాలి, సపోర్టింగ్ కావాలి అంటే మీరు భూములు ఇవ్వాలి, అట్లయితేనే ప్రపంచ స్థాయి గ్రీన్ఫీల్డ్ రాజధాని కడతాం. అక్కడ రాయదుర్గంలో, హైదరాబాద్ రాయదుర్గం గురించి చెబుతూ అక్కడ ఎకరా నూట డెబ్బై కోట్లు ఉంది, వాళ్ళు భూములు ఇవ్వకుండా అంత రేట్లు వస్తాయా, మీరు కూడా భూములు ఇవ్వకుండా ఆగిపోతే కష్టం, ఇంకా కావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇంకా అక్కడితోనే ఆగలే. ఇంటికి ఒక పారిశ్రామికవేత్త తయారవ్వాలి, అది అమరావతి నుంచే ప్రారంభం కావాలి. మీరు ఇంకా మేము రైతులమే అని చెప్పి రైతులుగా ఆలోచిస్తే మీరు ఎక్కడికైనా వెళ్ళి ఐదు పది ఎకరాలు తీసుకుని ఆయన వ్యవసాయం చేసుకోండి. మరి అందరూ అమరావతి రైతులు మాదిరే వ్యవసాయాలు ఇచ్చిపెట్టేసి మా భూములు కోట్లు పెరగాలంటే అప్పుడు చంద్రబాబు గారు ఏం సమాధానం చెబుతారు ముఖ్యమంత్రిగా? సారేమి అమరావతికి ముఖ్యమంత్రి కాదు కదా, మీరు రైతులుగానే ఉండిపోతామంటే ఐదు పది ఎకరాలు ఎక్కడికైనా తీసుకో, ఎక్కడైనా పోయి కొనుక్కోనో లేకుంటే కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసుకోండి. అట్లా కాకుండా పారిశ్రామికవేత్తలుగా ఆలోచించాలి. అవును, మా ఊర్లో రైతుగానే అట్లే ఆలోచించాలి. ఎట్లా ఎట్లా ప్రభుత్వం ఎట్లా సహకరిస్తుంది? మా ఊర్లో రైతుగానే అట్లే ఆలోచిస్తారు. కోట్ల రూపాయలు డబ్బులు కావాలి మా భూములకు కూడా, అప్పుడు ఏం చేస్తారు? అని మొత్తం ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకొని మాట్లాడాలి కానీ అమరావతి భూముల కోసం అక్కడ ఉన్న వాళ్ళకి కోట్లు సంపాదించాలని ఆలోచించడం ఏందో మనకు అర్థం కాదు. రైతుల ఆలోచనలు మార్చుకోవాలట, రైతులు నెక్స్ట్ లెవెల్లో ఆలోచించాలట. అన్నీ మమ్మల్ని చేయమంటే అంటే ప్రభుత్వాన్ని మమ్మల్ని చేయాలంటే ఎవరేం చేస్తారు, నూట డెబ్బై ఆరు పనులు ఉంటాయి నాకు కూడా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా అసహనంతో మాట్లాడుతున్నారు. భూములు అమ్మి రా రాజధాని కడతాం, ఇంకా అది ఇంకా గొప్ప రాజధాని కావాలి అంటే మాకు ఇంకా భూములు కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ లేకపోతే కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉండడం అది అసహనంగా. మరి అక్కడ రెండో విడత భూములు సేకరించాలంటే ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో మీకు నాకంటే కూడా ముఖ్యమంత్రి గారికి తెలుసు కదా ఎక్కువగా.